సమానత్వం, మానవత్వం, కుల నిర్మూలన కోసం గేయాల ద్వారా సమాజాన్ని జాగృతం చేసిన మహనీయుడు సంత్ రవిదాస్ అని సామాజిక సమరసత వేదిక జిల్లా అధ్యక్షులు నేలనూతల శ్రీధర్ అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం పెద్దూరు శ్రీ గోపాలకృష్ణయ్య పాఠశాలలో గురువారం సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో సంత్ రవిదాస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్, మీరాబాయి వంటి ఎందరికో ప్రేరణ ఇచ్చిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయారన్నారు. అంటరానితనం, వివక్ష కోసం నాలుగు శతాబ్దాల నాడే సమాజాన్ని మేల్కొల్పారన్నారు. భగవంతునికి నామస్మరణే కాని ఆడంబరాలు ముఖ్యం కాదని తన గీతాల ద్వారా చాటి చెప్పి అందరిలో ఆధ్యాత్మికతను ప్రబోధించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక సమరసత వేదిక అధ్యక్షులు టి నరసింహమూర్తి, కార్యదర్శి గండికోట సుధీర్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు సంత్ రవిదాస్ జయంతిని చక్కగా జరుపుకొని సుధీర్ గారు ఆయన గురించి చక్కగా అదే చెప్పారు. రేపు రేడియో దినోత్సవం. సో what is radio అంటే ఏందో కొట్టండి, దాంట్లో గూగుల్లో వస్తుంది. అంత అంతకుముందు మాకు అదే ప్రచార సాధనం. మేము ఆదివారం మధ్యాహ్నం, మూడు మధ్యాహ్నం అన్నట్టు. సో అట్లా మనం విజ్ఞానం మీరు వచ్చేసరికి, మీరు ఇంకా పెద్ద అయ్యేసరికి ఇంకేం వస్తాయో, ఇంకా ఎన్ని అద్భుతాలు వస్తాయో అవన్నీ కూడా మనం చూడాలంటే ఎంతోమంది మహానుభావులు మన దేశంలో ప్రతి స్థలంలో పుట్టారు, చేశారు. వారందరికీ కూడా మనం అందరికీ వందనాలు సమర్పించాలి. మనం వాళ్ళ యొక్క అడుగుజాడలు నేర్చుకోవాలి.
గండికోట సుధీర్ కుమార్, సామాజిక సమరసత వేదిక కార్యదర్శి. సంత్ రవిదాస్ అట్టడుగు వర్గంలో జన్మించి ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి మహనీయుడిగా మనకి చరిత్రలో నిలిచిపోయారు ఆయన. ఆయన యొక్క జయంతిని ఈరోజు గోపాలకృష్ణయ్య పాఠశాలలో పెద్దూరులో సామాజిక సమరసతా వేదిక ఆధ్వర్యంలో నిర్వహించాం. కుల నిర్మూలన కోసం, అంటరానితనం కోసం కృషి చేసి అందరూ సమానమే, మానవత్వం, సమానత్వం అనేటువంటి వాటి కోసం తన జీవితాన్ని గేయాల ద్వారా, గీతాల ద్వారా త్యాగం చేసినటువంటి వ్యక్తి సంత్ రవిదాస్. అదేవిధంగా పరోపకారము, ఒకరికి సహాయం చేయాలి అనేటువంటి గుణాన్ని నాలుగు శతాబ్దాల నాడే ఎలుగెత్తి చాటి ఈ వివక్షను కూడా నిర్మూలించి ఈరోజు అందరూ సమానమే. ఈరోజు మన భారత రాజ్యాంగంలో మనం ఏమైతే ప్రవచించామో సమానత్వం అనేటువంటి పదాన్ని నాలుగు వందల సంవత్సరాల క్రితమే చాటి చెప్పినటువంటి వ్యక్తిగా ప్రజల హృదయాల్లో సంత్ రవిదాస్ చిరస్థాయిగా నిలిచిపోయారు. కాబట్టి ఈరోజు మన సమాజంలో సమరసతను సాధించి అందరూ ఒకటే అనే భావన కలిగించడానికి ఇలాంటి జయంతులను మేము నిర్వహిస్తూ ఉన్నాం. సామాజిక సమరసతా వేదిక ఆధ్వర్యంలో సమాజంలో అందరూ ఒకటేను, అన్ని అన్ని కులాలు ఒకటే, అందరూ ఒకటే అనేటువంటి చాటి చెప్పి వాళ్ళ ఒక ప్రవర్తన, వాళ్ళ యొక్క పనుల ద్వారా వాళ్ళు హుందాగా గౌరవింపబడతారు తప్ప మిగిలిన వేటి వల్ల కాదు అని చాటి చెప్పడానికే ఇలాంటి జయంతుల్ని మేము ప్రోత్సహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సంత రవిదాస్ గారి జయంతిని ఈరోజు నిర్వహించాం. అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని, ముఖ్యంగా యువత, పిల్లలు ఆదర్శంగా తీసుకొని సమానత్వం కోసం, సమరసత కోసం కృషి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
Please subscribe S S News A P.